నమస్తే, నేను Bose Kommuri. ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క భవిష్యత్తు, రాబోయేటువంటి ఆంధ్రప్రదేశ్ యువత యొక్క ఆశాకిరణం ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి. అంటే ఆంధ్రప్రదేశ్ కి దిశ ఆర్థిక స్థితి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో అమరావతి. అమరావతి అనేది లేకపోతే ఆంధ్రప్రదేశ్కి అసలు భవిష్యత్తు అంటే లేదు, అసలు సమస్య లేదు దాంట్లో. ఎందుకంటే ఇక ఎప్పుడు వలసలు పోయి బతకడమే తప్ప మనకు అంతకంటే అతి గతి లేదు, గత్యంతరం లేదు. ముందు ప్రాంతాన్ని డెవలప్ చేసుకోవాలి, తద్వారా అభివృద్ధిని వికేంద్రీకరణ చేసుకుంటూ వెళ్ళాలి. అమరావతి రాజధాని, కానీ అభివృద్ధి అనేటువంటి ఫలాల్ని అనేక ప్రాంతాలకి ఖచ్చితంగా వికేంద్రీకరణ చేసుకుంటూ వెళ్తే అంతా డెవలప్ అవుతుంది. ఈ ప్లాన్ తోనే కూటమి ముందుకెళ్తుంది అనేటువంటి విషయం మనందరికీ బాగా అర్థమవుతోంది. ఇదంతా ఒక ఎత్తు అయితే అమరావతిని కంప్లీట్ గా ఎవరైతే నాశనం చేయాలనుకున్నారో, నాశనం చేయాలనుకుంటున్నారో, ఇంకా నాశనం అయిపోవాలని కోరుకుంటున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా వైసీపీ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఈ పార్టీకి అర్థమైపోయింది అనేటువంటి విధంగా చాలా మంది మాట్లాడారు. అసలు ఖచ్చితంగా ప్రజలు కూడా అమరావతి జోలికి వస్తే ఊరుకునే లేదనేటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వైసీపీ పార్టీ గట్టి బుద్ధి చెప్పారనేటువంటి విధంగా ఈ పార్టీకి చాలా మంది విశ్లేషించారు, మనం చూస్తూనే ఉన్నాం. అయినా కూడా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా ఖచ్చితంగా ఆయన పందా మారి ఉంటుందేమో అని చెప్పేసి అందరూ అనుకున్నారు, కానీ ఆయన మారలేదు. ఖచ్చితంగా అమరావతి అంతం, అమరావతి పతనం, అమరావతి యొక్క నాశనమే వైసీపీ పార్టీ కావాలనేది క్లియర్ గా అర్థమవుతున్నటువంటి విషయంగా ఇప్పుడు జరిగినటువంటి సంఘటన తెలియచేస్తుంది అనేటువంటి విధంగా చాలా మంది మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు అమరావతి మీద వాళ్ళు kommineni srinivasa rao గారు, అదేవిధంగా krishnam raju గారు, వీళ్ళందరూ కూర్చొని మాట్లాడి చేసేటువంటి వ్యాఖ్యలు అవి నేను ప్రస్తావించట్లేదు, మీరు ఆల్రెడీ వినే ఉంటారు. ఈ చేసేటువంటి వ్యాఖ్యలు, ఆడవాళ్ళ మీద చేసినటువంటి వ్యాఖ్యలు, ఇది ఏదో వాళ్ళు యాదృచ్ఛికంగానో ఏదో చేసినట్టుగా అయితే మాత్రం ఖచ్చితంగా అనిపించట్లేదు. ఇప్పటికే రాజకీయ పార్టీలు పసిగట్టాయి, కానీ కంప్లీట్ గా అయితే మాత్రం ఇదేదో భారీ కుట్ర. అంటే అమరావతి రాజధాని అంటే అట్లా కోర్టులు చెప్పినా లేకపోతే ప్రజలు తెలియజేసి అంటే డిక్లేర్ చేసి ఎలక్షన్స్ రూపంలో తమ ఓటుతోటి మాకు అమరావతి రాజధాని కావాలని డిక్లేర్ చేసి చెప్పేసినా కూడా ఇంకా వైసీపీ పార్టీ ఎందుకు అంత విష ప్రచారం చేస్తోంది, ఎందుకు అమరావతి నాశనాన్ని కోరుకుంటోంది అని చెప్పేసి మనం బాగా ఆలోచిస్తే అమరావతి కంప్లీట్ అయితే వైసీపీ పార్టీ గాన్, కంప్లీట్ గా గాన్. ఎందుకు అనంటే 10 సంవత్సరాల పాటు ఓన్లీ రాజకీయం కోసం, రాజకీయ కక్షల కోసం అమరావతిని సర్వనాశనం చేశారనేది మాత్రం ఖచ్చితంగా వాస్తవం కదా, ఖచ్చితంగా వాస్తవం. ఓన్లీ రాజకీయాల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క భవిష్యత్తుని 10 సంవత్సరాలు వెనక్కి తోసేశారు. ఇది ఎవరు చేశారు ఏంటి అనేది తర్వాత సంగతి, డిబేటబుల్ పాయింట్ ఏంటో తీసి పక్కన పెట్టండి. ఖచ్చితంగా నాశనం చేశారు, రాజకీయాల కోసం నాశనం చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క భవిష్యత్తు ఎక్కడ ఈ ప్రశ్న వచ్చింది కాబట్టి ఇక జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కాదు అనేటువంటి కోణంలో చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చుకున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటే కూటమి యొక్క ఉద్దేశం ఏంటి అంటే ఎవరు వచ్చినా, ఈసారి ఎవరు వచ్చినా సరే, మనం వచ్చినా లేకపోతే ఇంకొకరు వచ్చినా అమరావతిని ఎవరు కదిలించకూడదు అక్కడి నుంచి. అందుకని ఈ 3-4 సంవత్సరాల్లో మళ్ళీ ఎలక్షన్స్ వచ్చే లోపల అమరావతిని ఆ స్టేజ్కి నిర్మించేయాలి.
ఎవరు కదిలించలేనటువంటి స్థితికి మామూలుగా స్టార్ట్ చేసి భూమి సేకరించి జస్ట్ పునాదులేసి జస్ట్ ఊరకట్ట ప్లాన్ సెట్ చేసినందుకు, పునాదులతో ప్లాన్ సెట్ చేసినందుకే ఎవరు కదిలించలేకపోయారు, కోర్టులు ఒప్పుకోలేదు. ఇప్పుడు ఆ స్టేజ్ కూడా ఉండకూడదు, ఖచ్చితంగా అమరావతి డిసైడ్ అయిపోవాలన్నటువంటి కోణంలో అటు అప్పు తెచ్చుకుంటున్నారు, కేంద్రాన్ని బతిలాడుకుంటున్నారు, ఏం చేసినా సరే మొత్తానికి అమరావతిని ఫైనల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు, వాళ్ళు పరిగెత్తిస్తున్నారు. ఇప్పుడు అది కంప్లీట్ అయితే వైసీపీ పార్టీకి చరిత్రలో శాశ్వతమైనటువంటి నీచత్వాన్ని నెత్తిన పెట్టుకున్నట్టే, దీంట్లో ఇంక వేరే సెక్షన్ లేదు. చరిత్రలో అమరావతి అనేటువంటి దాంట్లో ఒక నీచత్వాన్ని, ఒక చెడ్డ పేరుని శాశ్వతంగా వాళ్ళకి వాళ్ళే ఆల్రెడీ లిఖించేసుకున్నారు, అయిపోయింది. ఇంకొక పేజీ రెడీ చేసుకుంటున్నారు అంతే, ఇలాంటి వ్యాఖ్యలు చేసి. కాబట్టి ఇదేదో సరదాగా అన్నట్టు, ఏదో యాదృచ్ఛికంగా అన్నటువంటి మాటలు కాదు. కంపల్సరీగా ఆయన అరెస్ట్ చేశారు, కొమ్మినేని అరెస్ట్ చేశారు కాదు. దీని మీద అమరావతి మీద ఇంకా విషయం చెమ్మబోతున్నారు, అమరావతి మీద ఇంకా కుట్రలు చేయబోతున్నారు, అమరావతిని ఆపటానికి దేనికైనా సరే సిద్ధపడటానికి వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులందరూ సిద్ధంగా ఉంటారనేటువంటి కోణంలో ఈ సంఘటన తెలియజేస్తుంది అనేటువంటి విధంగా సోషల్ మీడియా గగ్గోలెత్తుతుంది, మాట్లాడుతుంది, అర్థమవుతుంది, చాలా మంది మాట్లాడుతున్నారు. కాబట్టి అమరావతికి శాశ్వతమైనటువంటి శత్రువు ఎవరు ఉన్నారంటే అది వైసీపీ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు అండ్ ఆయనకి సంబంధించినటువంటి వ్యక్తులు అనేటువంటి విధంగా తీవ్రంగా డిస్కషన్కి వచ్చింది. ఇప్పుడు ఇంతకు ముందు కానీ ఇప్పుడు బాగా డిస్కషన్కి వచ్చింది, చాలా మంది చర్చించుకుంటున్నారు. అంటే చరిత్రలో వైసీపీ పార్టీ ఖచ్చితంగా ఒక నీచమైనటువంటి అమరావతికి సంబంధించిన పేరుని లిఖించుకుంది అనేది మాత్రం క్లియర్ గా అర్థమవుతున్నటువంటి విషయం. ఇక ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి లేదు. మరి ఏంటి దారుణమైనటువంటి విషయం, ఇంత నీచాతి నీచంగా ప్రవర్తించడం ఏంటి? ఆడవాళ్ళని జుట్లు పట్టుకుని లాగి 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 కొట్టించారు, లాఠీలతో కొట్టించారు, రక్తాలు కార్చారు, ఖచ్చితంగా వాళ్ళని కాళ్ళతో తన్నారు పోయిన గవర్నమెంట్ లో అనేటువంటి విధంగా చాలా మంది ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. మరి అదే విధంగా ఇప్పుడు ఏం చేయలేరు కాబట్టి ఈ రకమైనటువంటి ఒక చెడ్డ ప్రచారం. ఇప్పుడు అమరావతికి ఏమైనా మంచి మంచి కంపెనీలు రావాలి, పెట్టుబడులు పెట్టేటువంటి వ్యక్తులు రావాలి, అక్కడ ఒక రకంగా చెప్పంటే ఒక శాశ్వతమైనటువంటి నివాసాలు ఏర్పాటు చేసుకోవాలి. ఇలాగ అందరూ తల ఒక చేస్తేనే కదా అమరావతి డెవలప్ అయ్యేది. కాబట్టి అమరావతిలో ఈ హెచ్ఐవికి సంబంధించినటువంటి విధానం ఎక్కువ ఉందనేటువంటి కోణంలో ప్రచారం చేయడం వల్ల అసలు ఎవరైనా అమరావతికి వస్తారా? అమరావతిని డెవలప్ చేయడానికి నానా కష్టాలు పడుతూ ఉంటే ఒక పక్కన దేశంలో అమరావతికి సంబంధించి చర్చ జరిగేలాగా ప్రయత్నం చేస్తుంటే, అమరావతి గురించి ప్రపంచం మొత్తం మాట్లాడుకునేలాగా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తుంటే, పబ్లిసిటీ ప్రయత్నిస్తుంటే, ఈ రకమైనటువంటి చెడ్డ ప్రచారం అమరావతి మీద చేసి ఇంకా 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 నాశనం చేస్తూ ఉంటే నిజంగా ఇది ప్రతి ఒక్కరు బాధపడాల్సినటువంటి సమయం. చాలా నీచమైనటువంటి విధానం ఇది, చాలా చాలా నీచమైనటువంటి విధానం. వాళ్ళు ఏ రకంగా అది మనుషులు అంత పెట్టుకుని అంటే వాళ్ళు ఆ విధంగా మాట్లాడారో లేదో, అంత ప్లానింగ్ తో మాట్లాడారో లేదో కూడా తీసి పక్కన పెడతాం. కానీ ఈ వ్యాఖ్యల వల్ల అమరావతి మీద శాశ్వతమైనటువంటి చెడ్డ పేరు పడుతుంది. ఒక మంచి పేరు సంపాదించుకుని పెట్టుబడులను ఆకర్షించి శాశ్వతమైన నివాసాలు ఏర్పాటు చేసుకునేటువంటి విధంగా జనాన్ని ఆకర్షించాల్సినటువంటి అమరావతి ఈ రోజున ఇలాంటి నీచమైనటువంటి ప్రచారం చేస్తే అమరావతి ఇంత కష్టపడి ఇంత డబ్బులు తెచ్చి ఒక రాజకీయ నీచత్వం కోసం ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ప్రజల భవిష్యత్తుని ఎంతకాలం తాకట్టు పెడతారు? నిజంగా చాలా ఏడుపు వస్తుంది, నిజంగా చాలా బాధ కలుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఒక రాజకీయం కోసం దేనికైనా దిగజారుతారు అనేటువంటి విధంగా ఈ సంఘటన అర్థం పడుతుంది అనేది నా అభిప్రాయం. మరేమో తెలుసు.